Hi అండి, ఇప్పుడు మనం నాన్ వెజ్ లేకుండానే చికెన్ సిక్స్టీ ఫైవ్ని ప్రిపేర్ చేసేద్దాం.
చికెన్
లవర్స్ అందరికి కూడా ఎప్పుడైనా చికెన్ తినాలనిపించింది అనుకోండి, చక్కగా మనం వెజ్ మంచూరియాలోనే చికెన్ సిక్స్టీ ఫైవ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట.
చక్కగా ఈ టిప్
టిప్స్ అన్ని మీరు చక్కగా ఫాలో అయితే నాన్ వెజ్లో కూడా వెజ్ చికెన్ సిక్స్టీ ఫైవ్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా నేను ఇదే యూజ్ చేస్తాను.
సో
హెల్దీ రెసిపీ అండి. చికెన్కి బదులుగా మనం దీనిని యూజ్ చేస్తాము. ఇప్పుడు మనం ప్రాసెస్ని అయితే స్టార్ట్ చేసేద్దాం.
దీనికోసం
దీనికోసం మనం గోధుమ పిండిని లేక మైదా పిండిని వాడుకోవచ్చు. నేను ఇక్కడ గోధుమ పిండిని తీసుకున్నాను.
దీనిని
మనం ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిని హాట్ వాటర్లో కానీ లేక కూల్ వాటర్లో కానీ టూ మినిట్స్ ఉంచాలి.
ఒక
గ్లాస్ కూలింగ్ వాటర్ తీసుకొని పిండి మొత్తాన్ని మంచిగా వాష్ చేసుకోవాలి. మీరు ముందు పిండి మంచిగా కలుపుకున్నట్టయితే ఏం అవసరం లేదండి.
టేస్ట్
టేస్ట్ విషయానికి అయితే అసలు కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే లేదండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక కడాయిలో కొంచెం ఉప్పు పసుపు వేసి దాన్ని మంచిగా మరగనివ్వండి.
the
ఇలా మరిగేటప్పుడు పీసులన్నీ తీసి ఇందులో వేసి ఉడకబెట్టాలన్నమాట. ఒక టూ మినిట్స్ అలా ఉంచేస్తే సరిపోతుంది. ట్రై చేయండి, పిల్లలకి కూడా చాలా మంచిది కదా హెల్త్కి గోధుమ పిండి.
try మనం
మనం ఏవేవో రెసిపీస్ ట్రై చేసి ఉంటాం గోధుమ పిండితో, అలాగే దీన్ని కూడా ఒకసారి ట్రై చేసేయండి. చికెన్ స్టైల్లో ఇలా ఈ స్నాక్స్ ఒకసారి చేసి ఇవ్వండి, పిల్లలకి చాలా నచ్చుతుంది.
అలాగే
ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్లో బర్డ్ ఫ్లూ ఉంది కదా, చికెన్ తినాలంటే కొంచెం భయపడుతున్నారు.
న్యూస్
న్యూస్లో చెప్తున్నా కూడా కొంతమంది చికెన్ కొనుక్కొని తింటున్నారు. అలా తినకండి, ఎందుకంటే మీరు హెల్దీగా ఉంటేనే కదా మీ ఫ్యామిలీ కూడా హెల్దీగా ఉంటుంది. వెజ్ స్టైల్లోనే చికెన్ ఇలా చేసి మీ పిల్లలకి పెట్టచ్చు, ఉంటుంది.
చాలా టేస్టీగా
ఇప్పుడు మనం ముందుగా చికెన్ పీసెస్లోకి ఒక నిమ్మకాయని రసం మొత్తం పిండుకోవాలన్నమాట. ఇలా పిండుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి కారం చిల్లీ పౌడర్ని యాడ్ చేస్తున్నానండి, బ్లాక్ పెప్పర్ని యాడ్ చేస్తున్నానండి. మీ దగ్గర ఉంటే యాడ్ చేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి.
అలాగే
అలాగే కొంచెం ధనియా పౌడరు, ఇంకా చికెన్ మసాలా, గరం మసాలా, వీటన్నిటిని ఇక్కడ మనం యాడ్ చేసుకోవాలి.
ఇందులో
ఇందులో కార్న్ఫ్లవరు, టొమాటో సాసు, సోయా సాస్ని కూడా యాడ్ చేసుకోవాలి.
ఇందులో
Tomato sauce, soya sauce optional అండి, మీ దగ్గర ఉంటే వేయండి, లేకపోతే స్కిప్ చేయండి.
వీటన్నిటిని
వీటిని మనం యాడ్ చేసుకున్న తర్వాత వీటిని ముక్కకు పట్టేలాగా బాగా కలిపి పెట్టుకోవాలి.
ఇలా
కలిపి పెట్టుకున్న తర్వాత ఇంకా మీరేం వెయిట్ చేయాల్సిన అవసరం లేదండి, వెంటనే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు.
సో
ఇలా అన్నీ కలిపి రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని హీట్ చేసుకోవాలి.
ఆయిల్
బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్క పీస్ని వీటిని ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఇలా
ఈ పీసెస్ అన్నిటిని కూడా చక్కగా వేయించేసేయండి.
చూడండి, మనం ఎంత ఈజీగా ఈ chicken sixty five prepare చేసేసాము. టేస్ట్లో కూడా అస్సలు కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదండి, సేమ్ చికెన్ లానే ఉంటుంది. స్మెల్ కూడా చికెన్ స్మెల్లే వస్తుంది, ఎందుకంటే మనం స్పైసెస్ అన్ని యాడ్ చేసాం కాబట్టి. ఈ వీడియో ఎలా ఉందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మా పిల్లలకి స్నాక్స్ బాక్స్లు ఇవైతే వేసి పెడతానండి, ఒక్కటి కూడా వదిలిపెట్టకుండా తింటుంది మా పాప, అంత ఇష్టం అండి తనకి. అసలు ఇది చికెన్ అనే అనుకుంటారండి, తిన్న తర్వాత ఏంటిది అని అంతగా అడుగుతారండి. మనం చికెన్ తినలేని రోజుల్లో నాన్ వెజ్ క్రేవింగ్స్ ఎక్కువగా ఉన్నప్పుడు అప్పటికప్పుడు మనం చికెన్ లేకపోయినా ఈజీగా ఇలా చేసుకొని తినవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంది అంటుండు మా వారు. అలాగే మా పాప కూడా ఇదిగో చూడండి చాలా ఇష్టంగా తింటుంది.